నగరంలోని బంజారాహిల్స్ ఎమ్మెల్యే కాలనీ రోడ్ నంబర్ 12లో పెద్దమ్మతల్లి ఆలయాన్ని కూల్చివేసిన వ్యవహారంలో ఆందోళనలు కొనసాగుతున్నాయి. 5 రోజుల క్రితం బంజారాహిల్స్ ఎమ్మెల్యే కాలనీలో షేక్పేట్ మండల రెవెన్యూ అధికారులు పెద్దమ్మ తల్లి ఆలయాన్ని కూల్చివేయించారు. ఈ నేపథ్యంలో బీజేపీ, వీహెచ్పీ, భజరంగ్ దళ్, హిందూ సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. పెద్ద ఎత్తున మహిళలు ఆలయం వద్దకు బోనాలతో రావడంతో బంజారాహిల్స్ పోలీసులు వారిని అడ్డుకున్నారు. బీజేపీ, వీహెచ్పీ, భజరంగ్ దళ్ కార్యకర్తలు సైతం ఆలయం వద్దకు వెళ్లేందుకు ప్రయత్నించగా వారిని నిలువరించేందుకు పోలీసులు విశ్వప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో తోపులాట జరిగి పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. దీంతో అక్కడే బైఠాయించి ఆందోళన కొనసాగించారు. ఆలయాన్ని కూల్చివేయించిన తహసీల్దార్ అనితారెడ్డిని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. కూల్చివేసిన ఆలయాన్ని పునర్నిర్మించాలని సినీనటి కళ్యాణి, బీజేపీ హైదరాబాద్ సెంట్రల్ జిల్లా అధ్యక్షుడు లంకాల దీపక్ రెడ్డి డిమాండ్ చేశారు.
జై పెద్దమ్మ తల్లికి.
సమర్పిస్తున్నామండి. అమ్మవారిని అనుగ్రహంతో ఈ రోజు మళ్ళీ గుడి పునఃప్రతిష్ఠ చేసుకోవాలని అందరూ మగ ఆడవాళ్ళు, మగవాళ్ళు అమ్మవారి కోసం ఇంతగా అనుకున్నాం. మేమందరం కలిసి ఈ రోజు అమ్మవారికి వచ్చాము, బోనం సమర్పించి వెళ్తాం. ఖచ్చితంగా ఖచ్చితంగా గుడి నిర్మించుకుంటాం. ప్రతి ఒక్కరికి 1,00,000 రూపాయలు ఇవ్వండి, ప్రతి ఒక్కరికి 2 లక్షలు ఇవ్వండి అని అడుగుతున్నారట. మసీదులకి వాటికి మీరు ఎన్ని లక్షలు అడిగారు? అవన్నిటికీ ఎంత తీసుకున్నారు చూపిస్తే మేమందరం చందాలు వేసుకుని అయినా సరే ఇస్తాం.
ఇవాళ మారుబోనం చేయడానికి పోతున్నాము. ఎవరైనా అడ్డం వస్తే మారుబోనం ఇవాళ.